అపాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. నమస్తే. మీకు నచ్చిన పనిని కనుగొనండి, మీ జీవితం సక్సెస్ అవుతుంది. మీకు నచ్చిన పనిని చేసే జీవితం విజయం సాధించే జీవితం. మనం ప్రతిరోజు చేసే పనుల్లో మన హృదయాన్ని, మన జ్ఞానాన్ని వెచ్చించే పనులు మనకు నిజమైన సంతోషాన్ని మరియు సఫలతను అందిస్తాయి. ఈ వీడియోలో మీకు నచ్చిన పనిని కనుగొని దానిని జీవితంలో అనుసరించడం ఎలా సాధ్యమో తెలుసుకుందాం. మీకు నచ్చిన పనిని కనుగొనడం. ప్రతి వ్యక్తి తన ఆసక్తులు, స్వభావం, లక్ష్యాలు దృష్ట్యా ఒక ప్రత్యేకమైన జీవితాన్ని నడుపుతాడు. కొందరికి కళలు, మరికొందరికి వ్యాపారం, మరికొందరికి సైన్సు లేదా మేధస్సు ఉపయోగించుకునే పనులు నచ్చుతాయి. మీకు నచ్చిన పనిని కనుగొనడం అనేది సరళమైన ఆలోచన అయినప్పటికీ ఇది చాలా ముఖ్యం. మీరు ఒక పనిలో నిజంగా ఆసక్తి చూపితే మీరు అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. ఉదాహరణకు స్టీవ్ జాబ్స్, యాపిల్ కంపెనీ స్థాపకుడు, తన ప్రసిద్ధి చెందిన మాట మీకు నచ్చిన పనిని చెయ్యండి అని చెప్పారు. ఆయన జీవితం ఇది నిజం చేసి చూపించింది. ఆయన యాపిల్ను ప్రారంభించటం, తనకు నచ్చిన సాంకేతికతను ప్రపంచానికి పరిచయం చేయడం, సులభమైన డిజైన్లతో ప్రపంచాన్ని మార్చడంలో విజయాన్ని సాధించాడు. తప్పు నిర్ణయాలు, సపోర్టు తీసుకోవడము. అలా మీరు ఎంపిక చేసుకున్న దారిలో ప్రయాణం ప్రారంభించినప్పుడు ఎప్పుడైనా మీరు తప్పు నిర్ణయాలు తీసుకోకపోతే మీరు నిజంగా తెలుసుకోగలిగేలా ఆలోచించండి. ప్రత్యేకంగా ఎలెన్ డిజెనరస్, ప్రముఖ టీవీ హోస్టు, తన జీవితంలో చాలా మార్గాలు ప్రయత్నించారు. ఆమె చెప్పారు, మీరు చేసే పనిలో సంతోషం లభించకపోతే మార్పు చేయండి. అది తన జీవితంలో అనుసరించిన సిద్ధాంతం. మీరు కూడా మీ ఫ్యాషన్ను అనుసరించుకోగలిగితే మీ జీవితం సక్సెస్ అవుతుంది. మీకు నచ్చిన పనిని కనుగొనడం ఎలా? మీకు నచ్చిన పనిని కనుగొనడం అంటే అన్వేషణ, పరిశీలన, ఆత్మవిశ్వాసం కావాలి. మొదటిగా మీరు చేసే పనిలో సరిపోయే ఆసక్తి ఉందో లేదో చూడండి. మీరు ప్రారంభించిన దాని ద్వారా మీరు సంతోషం పొందుతున్నారా? మీరు మంచి పనులు చేయాలని కోరుకుంటే కొత్త దారులను అన్వేషించండి. కొత్త పనులు, కొత్త అనుభవాలు మీరు నేర్చుకోవడానికి మరియు ఎదగడానికి దారితీయవచ్చు. ఉదాహరణ, ఎలన్ మస్క్, స్పేస్ ఎక్స్ మరియు టెస్లా కంపెనీల స్థాపకుడు. తన జీవితంలో ఎన్నో విఫలమైన ప్రయోగాలు చేశాడు. కానీ ఆయన స్పష్టమైన మాటలు, మీరు ప్రేమించే దాన్ని చేయండి. దాన్ని చేయగలుగుతున్నప్పుడు మీరు కష్టపడి సఫలతను సాధించగలుగుతారు. అతను మానవాళిని అంతరిక్షంలో పంపడానికి, ప్రపంచాన్ని శక్తిగా మార్చడానికి ప్రయత్నిస్తూ అనేక ప్రతిబంధకాలను అధిగమించాడు. ముఖ్యంగా మీరు చేసే పనిలో ఆనందం, ప్రేరణ, పరిపూర్ణత ఉంటే అది మీ విజయానికి దారితీస్తుంది. ఈ పనికి మీరు శక్తిని, సృజనాత్మకతను మరియు పట్టుదలతో అభివృద్ధి చేస్తారు. గాంధీజీ ఒకప్పుడు చెప్పారు, మీరు చేసే పనిని మనస్ఫూర్తిగా చేయండి, దానిలో అర్థం కనుగొనండి. ఇది నిజంగా మీకు నచ్చిన పనిలో మీరు సంతృప్తిగా జీవించి ప్రగతిని సాధించే మార్గం. ఇప్పుడు మీరు కూడా మీకు నచ్చిన పనిని కనుగొని సుఖంగా, విజయవంతంగా జీవించండి. మీరు ఈ చిట్కాలను అనుసరించి మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇట్లు మీ Appaji, Appaji motivations. Please like, share, subscribe.
Thank you very much.